హాయ్ అండి అందరికీ, నేను మీ శారదానండి. నేను బాగున్నానండి, అలాగే మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఆషాఢ మాసం వచ్చింది కదండి, గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఆషాఢ మాసం వచ్చి కూడా 10 డేస్ అవుతుందండి, కానీ నాకు ఈరోజే కుదిరిందండి పెట్టుకోవడానికి. ఏంటంటే చూస్తున్నారు కదండి, పిల్లల్ని స్కూల్కి పొద్దున లేవటం, టిఫిన్ చేయటం, మళ్ళీ తర్వాత వాళ్ళ క్యారేజ్ కట్టి వాళ్ళ స్కూల్కి పంపించి, మళ్ళీ తర్వాత నుండి మిగతా పనులు, కసువులని, గిన్నెలని చాలా పని ఉంటుందండి బాబోయ్. మళ్ళీ తర్వాత నేను రెడీ అయ్యి షార్ట్ వీడియోలు తీసి 4 o'clock అయ్యేదండి బాబోయ్. అసలు ఇంకా గోరింటాకు ఎప్పుడు పెట్టుకుంటామండి? ఇక ఈరోజు కుదిరిందండి గోరింటాకు పెట్టుకోవడానికి. ఇవాళ సండే కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, క్యారేజీలు పని లేదు కదండి, గోరింటాకు పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మా పాప కూడా ఈరోజు ఇంటికాడే ఉంటుంది కదా, మా పాపకు కూడా పెట్టేశానండి. మా పాపకు కూడా గోరింటాకు పెట్టేశాను. ఇంకొకటి ఏంటంటే ఆషాఢ మాసం జొరబడ్డప్పటి నుండి శ్రావణ మాసం వచ్చేంత వరకు ఒక 4 టైమ్స్ అన్నా గోరింటాకు పెట్టుకోవాలంటండి. 4 టైమ్స్ అన్నా గోరింటాకు పెట్టుకోవాలంట, పెద్దలు చెప్పిన మాట. కానీ మనకి ఏడ వీలవుతుందండి. ఇంకొకటి, గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి, మనం ఈ చేతిలో పెట్టుకోవడం వలన ఒంట్లో ఉన్న హీట్ని తగ్గిస్తుంది. ఇంకొకటి, మన గోర్లకి వ్యాధులు వస్తాయి కదండి, ఆ గోర్ల వ్యాధులను కూడా తగ్గిస్తాయి అంట. ఇంకొకటి, మనకి గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడని అనేవాళ్ళు కదండి, నిజమేనండి బాబోయ్. అయితే నేను చిన్నప్పుడు గోరింటాకు బాగా పెట్టుకునేదాన్ని. మా చుట్టుపక్కల వాళ్ళు అనేవాళ్ళు, శారదా నీ చేతులు బాగా ఎర్రగా పండినవి, నీకు మంచి మొగుడొస్తాడు అనేవాళ్ళు. నిజమేనండోయ్, మా వారు చాలా మంచివారు, చాలా అందగాడు కూడా బాబోయ్. మా వారు వింటారు, మీకే చెప్తున్నాను, మా వారు చాలా అందగాడండి బాబోయ్, సిగ్గేస్తుంది. మా వారు చాలా అందగాడు. కానీ మా వారు ఎదురుగా అన్నాం అనుకోండి, నేనే అందగాడు అన్నట్టు కొంచెం ఇదిగో, అందుకనే అండి మీకే చెప్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదండి మా వారు ఎంత అందగాడు ఉన్నాడో, నాకంటే చాలా బాగుంటాడు. నా గోరింటాకు అంత ఎర్రగా పండుతుందండి. అందుకే నిజమేనండి, గోరింటాకు ఎర్రగా పండితే మాత్రం మంచి భర్త వస్తాడండి. నాకు మాత్రం మంచి భర్త వచ్చాడండి, నన్ను అర్థం చేసుకుంటాడు, చాలా అందగాడు కూడా. ఇంకా అంతకంటే ఇంకేం కావాలండి మనకి. ఇంకొకటి ఏంటంటే, గోరింటాకు వలన మనకి గర్భాశయ రోగాలు కూడా రావంట. గర్భాశయ రోగాలు అంటే గర్భసంచికి సంబంధించిన రోగాలు కూడా రావంట. ఇంకొక విషయం ఏంటంటే, మనము గోరింటాకు మనం వయసు పైపడిన కొద్దీ మనకి తెల్ల జుట్టు వస్తుంది కదండి. తెల్ల జుట్టు కూడా గోరింటాకు పెట్టుకుంటే తెల్ల జుట్టు కూడా తొందర, నల్ల జుట్టు, సారీ, నల్ల జుట్టు కూడా తెల్లపడదంట తొందరగా. అందుకోసమే మీరు గోరింటాకు తలకు కూడా పెట్టుకోవచ్చండి. తలకి, చేతులకి, మళ్ళీ తర్వాత కాళ్ళకు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. ఈ వర్షాకాలంలో మనం బురదలో, వర్షాకాలంలో అటు ఇటు తిరిగితే మన కాళ్ళు అనేటివి కొంచెం దురదలు వస్తాయి కదండి గోరింటాకు వల్ల. గోరింటాకు పెట్టుకోవడం వల్ల దురదలు కూడా రావు మనకి గోరింటాకు వలన. అందుకేనండి కాళ్ళకు కూడా మీరు గోరింటాకు పెట్టుకోండి, చేతులకు పెట్టుకోండి. కానీ ఒక విషయం అండి, ఈ వర్షాకాలంలో తలకు మాత్రం పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనకి చల్లటి వాతావరణానికి ఇది కూడా చల్లగా ఉంటుంది కదా, అప్పుడు మనకి నిమ్ములాగా వస్తుంది. అందుకే వర్షాకాలంలో ఎప్పుడైనా తలకి గోరింటాకు పెట్టుకోకూడదు. అయితే ఇంకొక విషయం ఏంటండి బాబోయ్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు కదా శ్రావణ మాసం నుండి. అప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేతులకు పెట్టుకుంటారు. తర్వాత మన చేతులు చూసుకొని, అబ్బా నా చేతులు ఎంత అందంగా ఉన్నాయో, మా వారు కూడా అంతే అందంగా ఉంటాడు అని సంతోషపడిపోతారండి బాబోయ్. నిజమేనండి, అవును, సంతోషపడిపోతారు. అందుకోసమే గోరింటాకు ఇన్ని లాభాలు ఇస్తుంది మనకి. గోరింటాకు తెలియని వాళ్ళు ఎవరూ లేరండి ఆంధ్రప్రదేశ్లో అండ్ తెలంగాణలో. ప్రతి ఒక్కరికి తెలుసండి చెట్టు దాని గురించి, దానివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. అలాంటప్పుడు మనం గోరింటాకు కూడా మనం పెట్టుకోవాలండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఇన్ని లాభాలు చెప్పాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you, bye bye.